Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే మేస్త్రి గారు నేను కలిసి ఒక ఊరు వచ్చాము. అది ఎక్కడికంటే చింతలపూడి దగ్గరలోకి వచ్చాం. ఇది ఒక టాటా మ్యాజిక్ ఒకటి డిస్పోజల్ బండి కొన్నారు మేస్త్రి గారు. ఆ టాటా మ్యాజిక్ డిస్పోజల్ బండి బేరం ఆడటానికి వచ్చాం. డిస్పోజల్ కండం బండి ఇది. బాగా టింకరింగ్ ఉంది, ఫుల్ టింకరింగ్ ఉంది, అంతా పాడైపోయింది బండి. ఇంజిన్ అయితే బాగానే ఉంది. ఆ బండి అయితే మేస్త్రి గారు కొన్నారు, వేసుకొస్తున్నాం బండి. ఇదే బండి టాటా మ్యాజిక్ కూడా పక్కన పెట్టేసి ఉంది. ఇగో ఎదర ఫ్రంట్ అద్దం పగిలిపోయింది. బండి అంతా బాగా ఫుల్ టింకరింగ్, లోపల అంతా అసలు బాగలే అసలు బండి మొత్తం. డీజిల్ మీటరు, హీట్ మీటరు అన్నీ పనిచేస్తున్నాయి. ఒక స్పీడోమీటర్ తప్ప తత్తిమ అన్నీ పనిచేస్తున్నాయి. బండి అయితే ఇది డిస్పోజలే, దీన్ని తీసుకెళ్ళి డిస్పోజల్ చేసేయటమే బండి. పార్ట్ పార్ట్లుగా మొక్కలు వడదీసేసి మేస్త్రి గారికి ఎవరికైనా అవసరమైన ఉంటే దానికి వేసుకుంటారు. సైడ్ మిల్లర్ కూడా లేదు చూడండి. బండి అయితే ఇప్పుడే శివాపురం దాటుతున్నాం. ఇది శివాపురం ఏరు. ఇది శివాపురం, చిన్నంపేటకి శివాపురానికి మధ్యలో ఏరు ఇది. ఫస్ట్ టైం తోలుతున్న మ్యాజిక్ ఇది. టాటా ఏసీ లాగే ఉంటుంది సేమ్. కాకపోతే ఇది ఏంటంటే పాసింజర్ బండి. మంది వచ్చేసి ఏంటంటే టాటా ఏస్ గూడ్స్ బండి. సేమ్ గేర్లు అన్నీ దీని ఓన్లీ సేమ్ టాటా ఏస్ గేర్లే, ఇంచు కూడా తేడా ఉండదు. కాకపోతే ఇది ఏంటంటే మొత్తం బాడీ అంతా ఉంటుంది. మనది ఏంటంటే ట్రక్. నేను ఫస్ట్ టైం వేసుకొస్తున్నాను నేను మ్యాజిక్. ఇది ఫస్ట్ టైం తోలుతున్నాను ఈ మ్యాజిక్. బండి వెళ్తుంటే లోపల డామ్ డామ్ సౌండ్లే వస్తున్నాయి. అంతా మొత్తం టింకరింగ్, అంతా వెల్డింగ్లన్నీ ఊడిపోయినాయి, మొక్కలన్నీ తుప్పెక్కి ఊడిపోయినాయి మొత్తం వెనకాల మొత్తం లోపల పక్క. స్టీరింగ్ ప్లే కూడా చాలా ప్లే ఉంది స్టీరింగ్. పెద్ద పెద్ద గోతుల్లో వెళ్తుంటే ఊగులాడినట్టు ఉంది బండి మొత్తం, అలాగ ఉంది. మీటర్ ఒకటి బ్లాక్ అయినట్టుంది, లైట్గా హీట్ మీటర్ లెగుస్తుంది. గోతుల్లో చూడండి ఎలా సౌండ్ వస్తుంది.
దీనికి బ్రేక్ బాగా ఆగిద్ది. దీనికి ఏంటంటే బూస్టర్ బ్రేక్, దీనికి వచ్చి బూస్టర్ బ్రేక్, బ్రేక్ అయితే బాగా ఆగిద్ది బండికి. మ్యాజిక్కి టాటా ఏసీకి బ్రేక్ తక్కువ, అది బూస్టర్ ఉండదు. దీనికి బూస్టర్ బ్రేక్. మళ్ళీ తర్వాత వచ్చి డైనమో వచ్చి ఆయిల్ డైనమో సర్క్యులేషన్ మీద బూస్టర్ బ్రేక్, చక్కగా బ్రేక్ కూడా కొట్టంగానే నిలుచుంటుంది బండి. టాటా ఏస్ అంటే కొంచెం దోస్తలే కానీ ఇది బూస్టర్ బ్రేక్గా బండి పాసింజర్ వెహికల్గా కంపల్సరీ బూస్టర్ బ్రేక్ ఉండాలి, బ్రేకులు బాగా పడాలి. దీని బ్రేక్ బాగా పడింది మ్యాజిక్. హీట్ మీటర్ అయితే బాగా లెగుస్తుంది, అందుకని ఒక 2 నిమిషాలు ఆడిద్దామని 2 నిమిషాలు స్లోగా బండి పక్కన పెట్టాను. బాగా హీట్ మీటర్ అయితే ఫుల్ పైకి లేచిపోతుంది, లెగిస్తే మళ్ళీ బాయిల్ అయిపోద్దని ఇక బండి పక్కన పెట్టేశాను. హీట్ మీటర్ ఇప్పుడే లేచిందిగా, ఆ ముళ్ళు కాడికి వచ్చింది, అక్కడికి వచ్చింది కరెక్ట్గా. ఆడికి వచ్చిందాన్ని కొంచెం నేను పక్కన పెట్టేశాను బండి. అయినా ఫ్యాన్ కూడా వేసే ఉంది, ఫ్యాన్ కూడా తిరుగుతూనే ఉంది. ఇది ఫ్యాన్ చూడండి సౌండ్ ఎలా వస్తుందో. ఫ్యాన్ డైరెక్ట్ ఫ్యాన్ వేసే ఉంది, అయినా సరే మీటర్ లెగుస్తుంది. ఎందుకంటే రేటర్ బాగలేదు, బాగా రేటర్ పాడైపోయింది. ఏం పని చేయవు దీంట్లో, మొత్తం అంతా కాటాకే. ఆ ఇంజిన్ ఏదన్నా కొద్ది గొప్ప పని చేస్తే ఇంజిన్ పని చేస్తుంది, ఏదన్నా సుడి బాగుంటే ఇంజిన్ పని చేస్తేనే, లేకపోతే అంతా డిస్పోజల్ టైపేక, మొత్తం డిస్పోజలేక. టైర్లు లేవు, ఈ టైర్ కూడా ఎయిర్ వచ్చేసింది, అన్నీ పాడైపోయా ఉన్నాయి. ఎదర సెల్లు కూడా పగిలిపోయింది, అద్దం పగిలిపోయింది, ఆ క్యారేజీ కూడా మొత్తం తుప్పు వచ్చేసింది. ఈ మొత్తం డిస్పోజల్కే కొనుక్కొచ్చింది బండిగా. లోపల చూడండి ఎలా ఉందో, టాపు, సీలింగ్, సీట్లు, అసలు సీట్లు కూడా మొత్తం పాడైపోయినాయి. అసలు ఆపేసి ఉంది బండి, చాలా ఆపేసింది కానీ అప్పుడప్పుడు తీస్తున్నారట్టు ఉంది, లేకపోతే మరి బండి స్టార్ట్ అవ్వదు కదా, బ్యాటరీ కూడా దిగిపోయి ఉంటుంది. అట్ట కదిపింగానే అయింది బండి. మేకలు, గొర్రెలు అన్నీ దీంట్లోనే తోలేది మొత్తం తినేసింది. అసలు ఏం లేదు ఇటు పక్క మొత్తం. ఇక మీటర్ దిగిన తర్వాత కొంచెం హీట్ మీటర్ దిగిన తర్వాత బయలుదేరుతాను ఇక, ఎందుకంటే రేటర్ బాగలేదు, బాగా హీట్ ఎక్కిపోతుంది. అదిగో ముళ్ళు చూసారా పైకి ఉంది, ఇప్పుడు డౌన్ అయిపోయింది. ఇందాక పైకి ఉంది, ఇప్పుడు డౌన్ అయిపోయింది.
ఎందుకంటే అలా వేసుకెళ్ళిపోతే ఆ ట్యాంక్లోంచి ఆ వాటర్ కొట్టేసేస్తాయి, టాప్ మంట పైకి లేపేసేస్తాయి, మొత్తం బాయిల్ అయిపోద్ది, ఉన్న కూలెంట్ అంతా పోద్ది మొత్తం. అందుకనే స్లోగా తీసుకెళ్తున్నాను. ఇక అదో టైపులో మనం ఏంటంటే టాటా ఏసీ తోలుతాం కదా, ఇదే మ్యాజిక్ ఏదో వెరైటీగా తోలినట్టుంది బండి. మనం బస్సు తోలినట్టు ఉంది, బస్సులో కూర్చొని బస్సు తోలినట్టు ఉంది, అలా కనపడుతుంది. ఇది మ్యాజిక్ పాసింజర్ వెహికల్ కదా ఇది. స్టీరింగ్ కూడా బాగా ప్లే ఉంది. టైర్ చూసారు కదా, మొత్తం దారాలు బయట పడిపోయినాయి. దీనికి మళ్ళీ స్టెప్పిన్ టైర్ లేదు, అందుకనే స్లోగా వెళ్తున్నాను. స్టెప్పిన్ టైర్ లేదు, దగ్గర దగ్గర రెండు టైర్లకి అట్టే పక్క ఇట్టే పక్క టైర్లకి దారాలు బయటపడిపోయినాయి. స్లోగా వెళ్ళాలి, పంచర్ పడిందంటే మనకు నరకం కనపడ్డట్టే. మళ్ళీ ఆ మేస్త్రి ఫోన్ చేసి మళ్ళీ ఆయన షెడ్ కాడికి వెళ్ళి మళ్ళీ ఆయన స్టెప్ టైర్ తీసుకొని ఇదంతా చాకిరి. స్లోగా వెళ్తే అసలు దారాలు బయటపడ్డాయి. స్టెప్ టైర్ అని ఇమ్మంటే స్టెప్ టైర్ లేదు మా దగ్గర. అసలు నేను వచ్చిన కాంచి స్టెప్ టైర్ కొనలేదు అసలు. సరే అని ఇక స్టెప్ టైర్ లేకుండానే ముందు బేరం పట్టుకొని వేసుకొని వస్తున్నాం. అంటే స్లోగా వెళ్తున్నాం, దారి చిన్న చిన్న గోతులు ఉన్నాయి కానీ చూసుకుంటూ వెళ్తే నర్సాపురం వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్టు, ఎందుకంటే దారి అక్కడి నుంచి బాగుంటుంది.
నేను నరసాపురం వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్పారు. సరే అక్కడికైతే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇంకో డిస్పోజల్ బండి ఉంది. ఇదేంటంటే మొత్తం రేటర్ అద్దం మొత్తం అంతా అన్ని సామాన్లు అన్నీ వాళ్ళు పీకేసుకున్నారు, వేరే బండికి వేసుకున్నారు. ఇది స్క్రాప్కే కొన్నారు మేస్త్రి గారు. సరే దీన్ని కూడా కట్టుకొని ఈ బండికి మనం వేసుకొచ్చే మ్యాజిక్ కట్టుకొని తీసుకొని వెళ్దాం, లోపల రమ్మన్నారు. సరే ఇక్కడికైతే వచ్చాము. సరే వెనకమాల అయితే బండి అయితే పెట్టాను నేను. మ్యాజిక్కి కడుతున్నారు టాటా ఏసీ, అది స్క్రాప్ బండే. దానికి కట్టుకొని విస్సన్నపేట తీసుకుని వెళ్ళిపోవడమే. మేస్త్రి గారు బండి అయితే దాంట్లో ఎక్కించారు, వెనకమాల ట్రక్కులో ఎక్కించేసారు. ఆ ట్రక్కు కూడా ట్రక్కు బోల్ట్లు కూడా లేవు. సరే అక్కడ నుంచి నిదానంగా బండి కట్టుకొని జాయిగా లాక్కొని వస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఈ రేటర్ బాగలేదు కదా, నేను వేసుకొచ్చే మ్యాజిక్ది మీటర్ అయితే కొంచెం టెంపరేచర్ బాగా చూపిస్తుంది, పైకి లేస్తుంది. ఇంజిన్ అయితే హీటెక్కి టెంపరేచర్ బాగా లేస్తుంది. కాకపోతే నిదానంగా జాయిగా తీసుకొచ్చాం విస్సన్నపేట. విస్సన్నపేట అయితే షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక పక్కన పెట్టేసేసేయటమే షెడ్ దగ్గర పుట్టిరాల రూట్లో.
పెట్టారు అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.